VAASTHAVALU live టీవీకి స్వాగతం. మక్తల్ పట్టణాన్ని రెవెన్యూ డివిజన్ కేంద్రంగా ఏర్పాటు చేయాలి. పట్టణ అభివృద్ధికై ముందుకు కదిలిన అఖిలపక్ష నాయకులు. అధికార కాంగ్రెస్ పార్టీ, భారత రాష్ట్ర సమితి party, Bharatiya Janata party, C P I M L party, ఉభయ కమ్యూనిస్టు పార్టీలు, తెలుగుదేశం పార్టీ ప్రజా సంఘాల నాయకులు, విద్యార్థి నాయకులు, రైతు నాయకులు జెండాలన్నీ పక్కకు పెట్టి రెవెన్యూ డివిజనే ఎజెండాగా పోరాటానికి సిద్ధమైన నాయకులు.
నేను మా సోదరులు చాలామంది చాలా విషయాలు చెప్తున్నారు, వాటి జోలికి పోకుండా మనకు రెవెన్యూ డివిజన్ కావడానికి అనువైన మార్గాలేవి, అడ్డంకులేంది, ఈ రెండింటిని రెండు భాగాలు చేసుకుంటే మనకు రాజకీయ కోణంలో ఒక ప్రమాదం ముంచి ఉన్నది. ఎందుకంటే కొద్ది గమనించాల్సినటువంటి అవసరం ఉన్నది. మన మక్తల్ తాలూకాలోనే ఆత్మకూరు సోదరులు రెవెన్యూ డివిజన్ కావాలని దాదాపుగా ఒక ఐదేళ్ల నుంచి ఒక టర్మ్ మొత్తం అయిపోయింది. గత ప్రభుత్వంలో పోరాటం చేసారు, ఇప్పుడు కూడా అప్పుడప్పుడు వారంకు నెలకోసారి గుర్తు చేస్తూ ఉన్నారు. మనమేమో ఏదో చాలా తక్కువ సమయంలో ఎక్కువ కాలం క్రితము కొంత మీటింగ్ పెట్టుకొని చల్లగా అయిపోయినాం. వాళ్ళేమో చాలా రోజుల సంది డిమాండ్ చేస్తున్నారు. మనకి ఇప్పుడు అదొక సంక్లిష్టమైనటువంటి సమస్య. రెండవది, నేను అధికార పార్టీ నాయకులకు స్పష్టంగా చెప్తా ఉన్నా, మీరు ఒకవేళ మా ఈ ఇంతమంది అఖిలపక్ష నాయకులు ఉద్యమ కార్యాచరణ చేపట్టక ముందే మీరు ఒకవేళ రెవెన్యూ డివిజన్ చేస్తే మీకు మేము అందరం కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలుపుతాం. కాకపోతే ఒక సమస్యను మీ దృష్టికి నేను తీసుకొస్తున్నా ఒక రాజకీయ కోణంలో. ఈ నారాయణపేట జిల్లాకు మూడు తాలూకాలు ఉన్నాయి. కొడంగల్ ఉంది, నారాయణపేట ఉంది, మక్తల్ ఉంది. ఈ మూడు తాలూకాలలో కొడంగల్ పైన శ్రద్ధ, ముఖ్యమంత్రి కొడంగల్ తాలూకా కాబట్టి ప్రత్యేకమైనటువంటి దృష్టి పెడతారు ఎక్కడైనా సరే. గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు సిరిసిల్ల, సిద్దిపేట, రాజశేఖర్ ఉన్నప్పుడు పులివెందుల, చంద్రబాబు ఉన్నప్పుడు కుప్పము, ఎక్కడెక్కడ యా శాంక్షన్లు వస్తే ఫస్ట్ వాళ్ళ తాలూకాకి ఇచ్చుకుంటారు, మిగతా వాళ్ళని కొంత తర్వాత రాష్ట్రంలో తీసుకునే కేటలాగ్ ప్రకారము సీరియల్ ప్రకారం తీసుకుంటారు. అది జనరల్గా జరుగుతూ ఉన్నది, దాని గురించి మనం మాట్లాడేది. కానీ మనకు సమస్య ఏడొచ్చిందంటే మన ముఖ్యమంత్రి నారాయణపేట జిల్లా వాడు కాబట్టి, ఆయన కొడంగల్కు చెందినవాడు కాబట్టి ఈ మధ్య కాలంలో కోసిగిని రెవెన్యూ డివిజన్ చేయాలనే ఒక ఆలోచన అక్కడక్కడక్కడక్కడ పేపర్లో వస్తుంది. ఇది కూడా మక్తల్ రెవెన్యూ డివిజన్ కావడానికి మనము నిద్రపోతే ప్రమాదం జరుగుతుందని చెప్పి కూడా నేను అధికార పార్టీ వాళ్ళకు ఒకటి సూచన చేయాలి. ఎందుకంటే ఉన్నదే పదకొండు మండలాలు, నారాయణపేట ఆల్రెడీ సెంటర్ ప్లేస్లో రెవెన్యూ డివిజన్ ఉంది. కాలక్రమేణా అది కలెక్టర్ ఆఫీస్ అయిపోయింది. కాలక్రమేణా ఇవతల బార్డర్లన్నా చేయాలి, అవతల బార్డర్లన్నా చేయాలి ఒకవేళ రెవెన్యూ డివిజన్ డిమాండ్ వస్తే. మరి ఆల్రెడీ కొడంగల్కు మూడు మండలాలు ఏమి ఉన్నాయి ఇప్పుడు నారాయణపేట డివిజన్లో. కాబట్టి కోసిగిని చేయడము ఎట్టి పరిస్థితుల్లో సమంజసం కాదనే ఒక సబ్జెక్టును మీరు ముఖ్యమంత్రి గారికి బలంగా విన్నవించాల్సినటువంటి అవసరం ఉన్నది. రెండవ అంశము, భౌగోళికంగా మిత్రులందరూ చెప్పిండ్రు, రహదారులు ఉన్నాయి, రైల్వే లైన్ ఉన్నది, వాటర్ ఉంది, ఇరిగేషన్ ఉంది, ఎవ్రీథింగ్ ఉంది, మనకు అన్ని సోర్సెస్ ఉన్నాయి. కాకపోతే మనం మన ప్రజలు కర్ణాటక బార్డర్లో ఉన్నాం. అటు పూర్తి తెలంగాణ వాదులంగా అంటే సంస్కృతి పరంగా ఇటు తెలంగాణ కాకుండా ఇటు కర్ణాటక కాకుండా శాంత స్వభావంలో ఎవరన్నా హామీ ఇస్తే తొందరగా చల్లగా అయిపోతాము. మళ్ళా లాస్ట్కు ఏడాది వరకు నిన్ను మొన్న చెప్పిండేనప్పా చేస్తాడులే చేస్తాడులే, మన ఎమ్మెల్యేనే కదా, మన ముఖ్యమంత్రే కదా, మన జిల్లా వాడే కదా అని అదమర్చి నిద్రపోయి రాత్రి రాత్రి కానీ కొడంగల్ని జీవోగాన రేవంత్ రెడ్డి ఇష్యూ చేసిండు అనుకో, ఇక మనం పోయిందా ఎన్ని ఉద్యమాలు చేసినా పోయిందా. నేను అందుకే అధికార పార్టీ వాళ్ళకి ఏం చెప్తున్నా, మీరు ప్రయత్నం మీరు తప్పకుండా చేస్తున్నారు. ఇప్పుడే ఆ లెటర్ ఏదో పెట్టారు ఎమ్మెల్యే గారు, మీకు పంపినట్టు మీకు చూపించారు, సంతోషం. మీ పరంగా మీరు చేయండి, తొందరగా చేద్దామనే ఆరాటం మీకుండని, ఇది అయ్యే వరకు పోరాడదామని మాకుండని, మన మధ్యలో ఒక అవగాహన ఉండని. ఇది ఉద్యమాన్ని హామీ ఇచ్చిండ్రు కదా అని మనం మూక కూర్చుంటే మాత్రం రెవెన్యూ డివిజన్ కొద్దిగా ఇబ్బందికరమైన అంశము. అది ఎమ్మెల్యే కూడా ఈజీగా అవుతుంది. మేము మూవ్మెంట్ చేస్తూ ఉంటే రోజు సార్ మొత్తంలో నెత్తినపోయింది, ఆల్ పార్టీస్ అందరూ ఒకటైనరు, మొత్తం పార్టీలకు అతీతంగా ఉద్యమిస్తా ఉన్నారు, మీరు చేయకపోతే నడవస్తారని ఆయన అయ్యా అప్ప అని చెప్పి ఎగ్జాంపుల్స్ తీసుకుంటే తొందరగా రెవెన్యూ డివిజన్ వచ్చడానికి బాగుంది. కాబట్టి మనం ఉద్యమాన్ని రెండు భాగాలుగా విభజించాలి. మీరు ఉద్యమంలో పార్టిసిపేట్ అవుతారా లేదా, మేమైతే పార్టిసిపేట్ అవ్వమని కోరుకుంటున్నాం. అధికార పార్టీ పరంగా మీకు ఏమైనా ఇబ్బంది ఉంటే మీరు ఆఫీస్ పైన చేసుకుంటా పోటీ, మేము రోడ్డు బాట పట్టుకుంటా పోతాం. ఇట్లా రెండు కలిసి ఒక ఒక సమన్వయంతో మనం ముందుకెళ్తే రెవెన్యూ డివిజన్ తొందరగా ఏర్పాటు అయ్యేటటువంటి పరిస్థితి. ఇంకోటి ఏంటంటే ఆత్మకూరు ఉంది కదా అని ఒక తప్పించుకునే ఇప్పుడు ఇయ్యడానికి వంద కారణాలు ఉంటాయి, ఇయ్యకపోనికే కూడా వంద కారణాలు చెప్తారు రాజకీయ నా పవర్లో ఉన్న వాళ్ళు. ఇయ్యకూడదు అనుకుంటే ఏ మీ దా మీ దానే రెండు ఉన్నది, వాళ్ళు ఐదేళ్ళ పోరాటం చేపట్టి నా దినాలు ఆగురి తర్వాత ఇద్దామంటారు, అట్లా వెనుకబడిపోయే అవకాశం ఉంటుంది. దీనికి స్పష్టమైన కారణం ఏంటంటే మనం ఆత్మకూరు సోదరులతో అది ఇయ్యొద్దు అని చెప్పే పరిస్థితి లేదు. ఎందుకు అంటే భౌగోళికంగా గత రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి జిల్లాలలో మనది నారాయణపేట జిల్లాకు వస్తుంది, ఆత్మకూరు అనేటటువంటి వనపర్తి జిల్లాకు వస్తుంది. ప్రతి రెవెన్యూ ప్రతి ఇప్పుడు ఏదైతే కొత్త జిల్లాలు అయినావో ప్రతి జిల్లాలో కూడా అడప దడప రాజకీయ ప్రాబల్యం ఉన్నటువంటి ప్రాంతాల్లో కొత్త రెవెన్యూ డివిజన్లు ఎట్లా ఏర్పాటు చేస్తూనే ఉన్నారు. ఈ మధ్య కాలంలోనే రెండు మూడు అయినాయి. ములుగులో అసలు ములుగు చాలా బ్యాక్వర్డ్ ఏరియా, దాన్ని డిస్ట్రిక్ట్ చేశారు. మొన్ననే సీతక్క మంత్రి అయిన తర్వాత ఏటూరు నాగారంని ఫారెస్ట్ ఏరియా అలాంటి దాన్ని కూడా రెవెన్యూ డివిజన్ చేసిండ్రు. ఇక్కడ బలమైన కారణం ఏంది? Seethakka powerful leader, she is very closest to Revanth Reddy sir. ఇట్లా కొన్ని రాజకీయ ప్రాబల్యాల నుంచి కూడా రెవెన్యూ డివిజన్లు వస్తాయి. కాబట్టి మనకు మరి ముఖ్యమంత్రి గారికి మీకున్నటువంటి సంబంధాన్ని, ముఖ్యమంత్రి గారు మీ మన పట్ల ఉన్న ప్రాంతం పట్ల ప్రేమని మళ్ళా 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 గుర్తు చేసి, అది ఒక్కటే కాకుండా ఇక్కడ ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉందో ఇది ఉద్యమ రూపంగా కంటిన్యూగా మేమంతా తీవ్రంగా చేస్తుంటే మీకు కూడా పని చేయడానికి సులువైతుందని చెప్పి నేను ఒకసారి మిమ్మల్ని మీకు అందరినీ నేను కోరుతా ఉన్నా. మరి ఇక్కడ ఇది ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే ఫైలు ఫైలుగానే ఉండకుండా ఫైలు కార్యరూపంలో రావాలంటే ఉద్యమం మాత్రం తప్పనిసరి అని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీల సోదరులకు అందరూ నేను మరొకసారి మనవి చేస్తూ, మరి ఇది మొట్టమొదటి సమావేశం. మనం ఒక రెండు మూడు రోజులు రెస్ట్ ఇస్తామా లేకుంటే కార్యాచరణ ఎట్లా చేస్తామో ఇప్పుడు ఎమ్మెల్యే గారు వస్తామంటున్నారు, వారికి చెప్పి మరి వారు ఏ రకంగా ముందుకెళ్తారు దీన్ని సాధించడానికి. లేదు స్పష్టంగా వారం రోజులు ఊరుకునండి, నేను ఆరు నూరైనా పోయి తీసుకొని వస్తాంటాడా, లేదు మీ పని మీరు చేయండి నా పని నేను చేస్తానా అంట. ఈ రెండిట్లో ఏదో ఒకటి ఎమ్మెల్యే గారి ద్వారా మనం తీసుకున్న ఒపీనియన్ తీసుకున్న తర్వాత మనం ముందుకెళ్దాం. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో పోరాటం తప్పదు. నాకు తెలిసైతే రెవెన్యూ డివిజన్ రావడానికి పోరాటం తప్పదు. ఎమ్మెల్యే గారు ఎంత ప్రయత్నం చేసినా ఇక్కడ ఉన్నటువంటి మన మన నారాయణపేట ప్రాంత పరిస్థితులు అనుకోండి, సామాజిక పరిస్థితులు అనుకోండి, భౌగోళిక పరిస్థితులు అనుకోండి, రాజకీయ కోణంలో అనుకోండి, నాకు తెలిసిన విషయాలు మనం అన్ని బయట పెట్టుకునే అవసరం లేదు. మనకు రెవెన్యూ డివిజన్ కావాలి దీని కొరకు. కాబట్టి కొంత అనుమానాల నివృత్తి కూడా అయితే మన పోరాటం గతంలో మనం ఆల్రెడీ మనకు బాట లేని గద్వాలకు పోతుండే మొత్తంలో నిజంగా hats off to the all the parties. నాలుగే రోజులు ఉద్యమంలో మక్తల్ను జాతీయ రహదారిని పూర్తి స్తంభింపజేస్తే లేకుంటే గద్వాలు ఇదే రాజకీయ ప్రాబల్యాలే.